చిత్తూరు జిల్లాలో భూ బకాసురులు రెచ్చిపోతున్నారు. ఖాళీ జాగా అయినా, ఇల్లు కట్టి ఉన్నా, పంట సాగు చేస్తున్నా ఏదైనా సరే కబ్జాకు తెగబడుతున్నారు. భూ బకాసురులకు రెవెన్యూ అధికారులు సైతం తోడుగా నిలబడడంతో వారి ఆగడాలకు హద్దులు లేకుండా పోతుంది. భూ ఆక్రమణదారుల ఆగడాలకు పల్లె ప్రజలు విలవిలలాడుతున్నారు. కబ్జాదారుల కమ్మద హస్తాల్లో పడి నలిగిపోతున్నారు. కాపాడాల్సిన అధికారులు కబ్జాదారులతో చేతులు కలిపి బాధితులకు కన్నీరు మిగుల్చుతున్నారు.
చిత్తూరు జిల్లా ఐరాల మండలం వేదగిరివారిపల్లి పంచాయతీ ఎగువ నాగులవారిపల్లి గ్రామంలో 90 ఏళ్ల వృద్ధురాలు లక్ష్మమ్మ నివాసముంటోంది. ఆమెకు ముగ్గురు కుమార్తెలు. కొడుకులు లేకపోవడంతో ఆమె భర్త చెంగమనాయుడు సోదరి కుమారుల్లో ఒకరైన భాస్కర్ నాయుడును దత్తత తీసుకున్నారు. తన పెద్ద కుమార్తె లలిత కుమారికి ఇచ్చి వివాహం కూడా జరిపించారు. అన్ని తానై అమ్మలా చూసుకున్న ఆ వృద్ధురాలిపై పగబట్టాడు ఆ దుర్మార్గుడు. వృద్ధురాలికి తెలియకుండానే ఆమె భర్త చేత తనకు కావలసినంత ఆస్తిని రాయించుకున్నాడు. అంతటితో ఆయన తృప్తి తీరలేదు. ఆస్తి రాసుకున్న మరుక్షణం అనారోగ్యంతో బాధపడుతున్న ఆ ఇద్దరు వృద్ధ దంపతులను బయటకు గెంటారు. పేగు బంధాన్ని తెంచుకొని తన భర్త కర్కసత్వానికి చేతులు కలిపిన పెద్ద కూతురు నరకం చూపించింది. ప్రాణాలు అరచేతిలో పెట్టుకుని మరో ఇద్దరు కుమార్తెల వద్దకు చేరారు ఆ వృద్ధ దంపతులు. ఇంతలో చెంగమనాయుడు మరణించగా లక్ష్మమ్మ ఒంటరిగా మిగిలింది. గత 10 ఏళ్లుగా వృద్ధురాలి ఇంటిని కాజేయాలనుకున్న ఆ దుర్మార్గుడు భాస్కర్ నాయుడు వ్యూహ రచనను అంచెలంచెలుగా అమలు చేస్తూ వచ్చాడు. అధికారులను మభ్యపెట్టి కొట్టేయాలని చూశాడు, కానీ కుదరలేదు. రాజకీయ నాయకులను రంగంలోకి దించి దోచేయాలనుకున్నాడు, కుదరలేదు. రౌడీలను పెట్టి దౌర్జన్యం చేయాలనుకున్నాడు, కుదరలేదు. చివరకు న్యాయస్థానంలో తప్పుడు పత్రాలు పెట్టి వృద్ధురాలిపై అక్రమంగా కేసు పెట్టాడు. గత 3 నెలలుగా కోర్టు చుట్టూ తిరగలేక అధికారులకు మొరపెట్టుకుంటున్న వృద్ధురాలి గోడును ఏ ఒక్క అధికారి పట్టించుకోవడం లేదు. చిత్తూరు కలెక్టర్ కార్యాలయంలో ప్రతివారం జరిగే ప్రజా ఫిర్యాదుల విభాగంలో పలుమార్లు అర్జీలు సమర్పించిన క్షేత్రస్థాయి అధికారులు, మండల స్థాయి అధికారులు అక్రమార్కునికి వంత పాడడంతో ఆ వృద్ధురాలికి మాత్రం న్యాయం జరగడం లేదు. పెద్దాలుడు భాస్కర్ నాయుడు కుట్రలు కుతంత్రాలకు ఆ గ్రామమే కాదు పంచాయతీ మొత్తం చీదరించుకున్నా తన తీరు మార్చుకోలేదు. అక్రమంగా ఆ ఇంటిని కాజేసేందుకు విశ్వ ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. తన భూదాహాన్ని తీర్చుకోవడానికి ఎందరినో ఇబ్బందులకు గురి చేస్తున్నా సరే అతనిపై ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదు అక్కడి అధికారులు. తన భర్తతో కలిసి జీవించిన ఆ ఇంటి కోసం వృద్ధురాలు పడుతున్న పోరాటాన్ని నీరుగార్చేలా సర్వేయర్ బాలాజీ తప్పుడు ధృవీకరణ పత్రాలు ఇవ్వడం పట్ల గ్రామస్తులు సైతం ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. తప్పుడు సర్వే రిపోర్ట్ ఇచ్చిన సర్వేయర్ బాలాజీపై ఆ రిపోర్టును ఆధారంగా చేసుకుని పంచాయతీలో పన్ను కట్టించుకున్న పంచాయతీ కార్యదర్శిపైన నేటికి ఎలాంటి చర్యలు లేవు.
జిల్లా అధికారుల ఒత్తిళ్లు వరుసగా ప్రజా ఫిర్యాదుల విభాగంకు చేరుతున్న అర్జీలతో ఎలాగోలా కదిలిన ఐరాల మండల తహసీల్దారు మహేష్ ఎగువనాగుల వారిపల్లి గ్రామానికి వచ్చారు. ఆ ఇంటిని క్షుణ్ణంగా పరిశీలించి గ్రామంలో విచారణ చేశారు. ఆ ఇల్లు ముమ్మాటికి వృద్ధురాలు లక్ష్మమ్మదేనని నిర్ధారించుకున్నారు. ఆ విచారణ సమయంలో ఆ గ్రామంలోని ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా ఆయన వద్దకు వచ్చి బాధిత వృద్ధురాలిని భాస్కర్ నాయుడు పెడుతున్న కష్టాలతో పాటు గ్రామస్తులకు పెడుతున్న ఇబ్బందులు కూడా వివరించారు. అన్నీ తెలుసుకున్న తహసీల్దారు రిపోర్టు రాసి పై అధికారులకు పంపించారు. ఇంటికి కావాల్సిన అన్ని ఆధారాలు ఉన్నప్పటికీ ఇల్లు వృద్ధురాలిదని నిర్ధారించలేకపోతున్నారు. కొన్ని సంవత్సరాలుగా ఆ ఇంటిని లక్ష్మమ్మ పేరిట పన్నులు కట్టించుకున్న పంచాయతీ అధికారులు సైతం ఆ వృద్ధురాలికి తీరని అన్యాయం చేస్తున్నారు. కరెంటు బిల్లులు, పంచాయతీ పన్నులు కట్టడమే కాదు, 50 ఏళ్లకు పైగా ఆ ఇంటిలోనే నివాసమున్న ధృవీకరణ పత్రం మాత్రం ఇవ్వడానికి అధికారులు ఎందుకు మదన పడుతున్నారో అంతుపట్టడం లేదు.